Montha తుఫాన్ నేపథ్యంలో ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. తుఫాన్ ప్రభావం నేపథ్యంలో విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గం పూసపాటిరేగ మండలంలోని చింతపల్లి గ్రామంలో పర్యటించి మత్స్యకారులు, స్థానిక ప్రజలతో మంత్రి కొండపల్లి మమేకమయ్యారు. ఈ సందర్భంగా ప్రజలకు అనేక సూచనలు చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని, ముప్పు ఉన్న ప్రాంతాల ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారని, అధికారులకు అన్ని విధాలుగా సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. చింతపల్లి గ్రామంలో మత్స్యకారులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. బాలింతలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, వికలాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి అత్యవసరమైన వైద్య సదుపాయాలు, ఆహారం అందించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. విద్యుత్ శాఖ, విపత్తు నిర్వహణ బృందాలు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కూలిపోయిన విద్యుత్ స్తంభాలు పునరుద్ధరించి పడిపోయిన చెట్లను తొలగించాలని సూచించారు. పునరావాస కేంద్రంలో అన్ని వసతులు ఉన్నాయని, వైద్యులు కూడా అందుబాటులో ఉన్నారని స్పష్టం చేశారు. ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో ఇళ్ల వద్ద ఉండి రిస్క్ చేయకుండా పునరావాస కేంద్రాలకు వచ్చి సహకరించాలని సూచించారు. అన్ని సదుపాయాలతో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు మంత్రి కొండపల్లి స్పష్టం చేశారు. రైతులకు జరిగిన పంట నష్టాన్ని కూడా అంచనా వేస్తున్నామని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేస్తూ సమీక్ష నిర్వహిస్తున్నారని, అధికారులందరూ అప్రమత్తంగా వ్యవహరిస్తూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, స్థానిక జనసేన ఎమ్మెల్యే లోకం నాగమాధవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు తదితరులు హాజరయ్యారు.